అంటే శిక్ష పడ్డవాళ్ళని అంటారు.
అవును.
కేసులు కనుక నిజాయితీగా పెడితే నేర చరిత్రలు అనొచ్చు. కేసులు అనేది రాజకీయ ప్రతీకారాలతో పెట్టుకుంటూ అదే నేర చరిత్రని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు రాజశేఖర రెడ్డి అసెంబ్లీలో అదే అన్నాడు. రాజశేఖర రెడ్డి నువ్వు క్రిమినల్వి, నువ్వు దుర్మార్గుడు అది ఇది అంటే అప్పుడు లేచి ఏమున్నాయా కేసులు, నువ్వు పెట్టావు ప్రతిపక్ష నాయకుడిగా నేను ఉన్నప్పుడు, ధర్నా చేస్తే కేసు పెట్టావు, ధర్నా చేస్తే ప్రభుత్వ ఉద్యోగులకి విధులకు ఆటంకం కలిగించారు, లేకపోతే రాస్తారోకో చేస్తే పోలీసుల మీదకి దౌర్జన్యం చేశారు, ఇట్లాంటి కేసులు పెట్టావు, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి ఆ కేసులు గబక్కన తీసేయలేవు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ధర్నా పెట్టారంటే పెట్టి కేసుల కింద మనమైనా విత్డ్రా చేసేసుకోవచ్చు. కానీ ప్రభుత్వ ఉద్యోగి మీద దాడి లాంటి కేసులు పెడితే కోర్టులో అవి విత్డ్రా చేసుకోవడానికి ఒప్పుకో, ఖచ్చితంగా తేల్చాలంటే ఫైనల్గా.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఏళ్ల తరబడి ఉండిపోద్ది ఆ కేసులు తీసేద్దామన్నా.
హ్మ్.
దాని మూలంగా అవి చూపెట్టి నువ్వు పెట్టిన కేసులు పెట్టి నన్ను క్రిమినల్ అంటున్నావు, ఇది నీ ప్రాపగాండా కదా, నీ తోక మీడియా ఇట్లా చేస్తుందంటే అప్పట్లో విమర్శించుకొచ్చాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగన్ది అంతే ఉంటుంది. వాళ్ళ నాయకులు వాళ్ళందరూ కూడా jagan మీద 100 కేసులు, అంబటి రాంబాబు రేపు పొద్దున 25 కేసులు 30 కేసులు, ఇట్లా 175 మంది అసెంబ్లీ అభ్యర్థులది ఈనాడు జ్యోతి అవసరమైతే ఇంకో 4 పేపర్లు ఎక్కువ వేస్తారు.
హ్మ్.
అప్పుడు వేసి ఇదిగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 175 మంది ఎమ్మెల్యేల మీద చూస్తే దగ్గర దగ్గర 2000 కేసులు ఉన్నాయి.
హ్మ్.
ఇలాంటి నేర చరిత్ర, ఇలాంటి విధ్వంస చరిత్ర, ఇట్లాంటి వాళ్ళు మీకు కావాల్సింది అనేటటువంటిది అప్పుడు వార్తలు రాయడానికి ఇప్పటి నుంచి ప్రిపేర్ చేస్తున్నారు అనమాట.
హుహు. హ్మ్. సిద్ధం చేస్తున్నారు. రైట్. మొత్తానికి.